అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచున్నారు కదా? నేనైతే జబర్దస్తున్నా. ఇలాంటి బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ముందుగా తలకాయ వార్తలు చూసండి, ఆటెంకా వార్తలలో కోదాం. అప్పు తీసుకున్నదని చెట్టు గట్టేసి కొట్టిండు చంద్రాల సార్, చూసి న్యాయం చేసిండు. జనాలల్లకు పోవాలంటే చేతకాదు, ప్రతిపక్షాలను అరుసుకునుడు తప్ప వేరే పనే లేదు. మా తుపాకీ రాముడు ఇవాళ ఎవరిదో పంచాయతీ పెట్టుకున్నాడో ఏమో. ఓరారి ఇటు తిరుగురా.
వచ్చే వచ్చే పాయ పాయ తుపాకీ రాముడు రానవచ్చ మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటి కూర సాబ్. ఇక ఇవాళ మనతోని ముచ్చట పెట్టినీకి వచ్చిండు అంబటి రాంబాబు అన్న. మరి ఇంకెందుకు లేటు, అన్నకు పెడదాం మన మాటలతోని పోటు. నమస్తే రాంబాబన్న. ఏందా నా దగ్గుతున్నావు? అంత మంచిగానేనా? ఆ పాడుపడ్డ కరోనా కేసులు ఒకటే పెరుగుతున్నాయి, జర మంచిగా చూపించుకో.
జగన్మోహన్ రెడ్డి గారు పొదిలి పొగాకు రైతులను పరామర్శించడానికి వెళ్ళారు.
అవును పోయిండు, అది అందరికీ తెలిసిన ముచ్చటనే కదా మహారాజా. కొత్తది కొత్తది ఏమన్నా ఉంటే చెప్పు.
వెళ్తే ఏంటంటే మీరు చేసే ఎకిలి చేష్టలు నాకు అర్థం కాలేదు.
వెక్కిలి చేష్టలా ఎవరు చేసిరన్నా జర క్లారిటీగా చెప్పు రాదే.
ఒక రాక్షసత్వంగా మీరు ప్రవర్తిస్తున్నారు.
మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏమేం చేసిర్రో యాదుందా మహారాజా? మళ్ళా మీరు వీళ్ళని అంటున్నారు. నాకైతే మస్తు నవ్వొస్తున్నది పో.
ఇది చాలా దుర్మార్గమైనటువంటి అంశం.
అట్లనా అయ్యా అంబటన్నా, నువ్వు ఏదైతే చెప్పాలనుకున్నావో జర క్లారిటీగా చెప్పన్నా. ఉత్తగానే పిలుస్తారు పో నిన్ను.
అది జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే మేము బతకలేమనేటువంటి పరిస్థితులు మీరు ఉంటే నాకు అర్థం కాలేదు. మీ తెలుగుదేశం పార్టీ
ఓహో, ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీ జగనాలు సార్కు భయపడుతున్నారు అంటావు, అంతేనా?
నేను అడుగుతా ఉన్నా,
ఏ అడుగన్నా, నిన్ను ఆపేది ఎవరో చెప్పు. అయినా నిన్ను ఆపితే నువ్వు ఊకుంటావు మహారాజా? ఊకోవుగా. అడుగు అడుగు
మిస్టర్ లోకేష్, మిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు అధికారం ఉందని అతిగా ప్రవర్తిస్తున్నారు, గుర్తుపెట్టుకోండి.
అన్నా. ఆనాడు అధికారం చేతులుందని చెప్పి ఎంతగానో రెచ్చిపోతురు మీరు అహంకారంతోనే. ఇప్పుడు వాళ్ళు నిజంగానే చేస్తున్నారు అంటావు. మరి వాళ్ళు చేస్తే అహంకారంతోనే వాళ్ళు ఉంటే నువ్వు ఆ అవంతన్న, మళ్ళీ మీ రోజక్క, వీళ్ళందరూ కొడాలన్నా, వీళ్ళందరినీ ఎందుకంటావన్నా ఏం చేయకుండా ఊరుకుంటారు మరి?
జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే జనం వస్తున్నారు, జనం వస్తే మన మన కాన్ఫిడెన్స్ తగ్గిపోద్ది, జగన్మోహన్ రెడ్డి గారు పెరిగిపోతున్నాడని భయాందోళన తప్ప ఏమైనా ఉన్నాయి?
ఎవరు పిచ్చి వాళ్ళకి ఆనందం అన్నట్టు ఎప్పుడు చూసినా మీ జగనాలు సార్ భజన చేసుడు తప్ప ఇంకేమున్నది పట్టు నీకు? అంతే కదా అనులా, భజన చూడుర్రు అన్నది.
మామగారిని వెన్నుపోటు పొడిచి పార్టీ మొత్తాన్ని ఆక్రమించుకొని మంచితనం చూసాం.
ఇప్పటిదాకా నీ నోట్లకెళ్ళి ఈ మాట వినలేదేంది అంటున్నా, ఇగో టక్కున అనేసిండు. ఏం మాట్లాడు మాట్లాడు ఇంకా.
చెప్పావులే మంచితనం గురించి, నువ్వు చెప్పాలి మేము వినాలి చంద్రబాబు గారు.
ఏంది మొత్తం టోను మార్చిండు అన్న? ఏదన్నా మళ్ళోసారి చెప్పా ముచ్చట.
చెప్పావులే మంచితనం గురించి, నువ్వు చెప్పాలి మేము వినాలి చంద్రబాబు గారు.
వచ్చిందండి వయ్యారి అన్నట్టే చెప్పిండు కదా అన్న. ఇంకా అన్న నెక్స్ట్. అగో పోతున్నాడుగా అన్నా, జర దవాఖానలో చూపించుకో, ఒకటే దగ్గుతున్నావు అప్పటి నుంచి. చూసిరు కదా అనుల్లా అంబటన్న అతి మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా. తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఇననెవ్వరికి.
గీ ప్రపంచంలో అప్పు అనేదైతే చాలా పెద్ద భూతముల్లా, దానివల్ల లేనిపోని తలనొప్పులు వస్తాయి. కానీ కొన్నిసార్లు పరిస్థితులు బాగలేక తప్పక అప్పు చేయాల్సి వస్తుంది. గట్లనే ఓ ఊళ్ళో గీ ఫ్యామిలీ చేసిన అప్పుకు ఆడపిల్లని చూడకుండా ఒక అక్కనైతే చెట్టు గట్టేసి కొట్టిండు ఓ టీడీపీ నాయకుడు. చూడున్ రోపారి.
అసలు గీ ప్రపంచంలో ఏ రోగమైనా ఉండొచ్చు కానీ అప్పు రోగం మాత్రం ఉండొద్దు. ఎందుకంటే అన్ని రోగాల కన్నా పెద్ద రోగం గదే కాబట్టి. ఇగో గీడ చూడుర్రి, అప్పు చేసిన పాపానికి గీ అక్కను పాపం చెట్టు గట్టేసి మరీ ఎట్లా కొడుతున్నారో.
ఫస్ట్ నా మగినకి అరవై ఇచ్చిండారు. నాకు ఇచ్చిండారు. ఎనభై నేను లోన్ వస్తే ఇస్తాను, లోన్ వస్తే ఇస్తాను, లోన్ వస్తే ఇస్తాను, మర్యాదగానే చెప్తాను నేను.
అసలు గిది ఏడ జరిగిందంటే సీఎం చంద్రబాబు సారు సొంత నియోజకవర్గంలోనే జరిగింది. అంటే కుప్పంలో జరిగింది గీ దారుణం. అప్పు తీర్చలేదని చెప్పేసి చెట్టు గట్టేసి దారుణంగా చిత్రహింసలు పెడుతున్నారు గా అప్పిచ్చినోళ్ళు. ఇక ముచ్చట్ల పోతే చిత్తూరు జిల్లా కుప్పం మండలం నారాయణపురం గ్రామంలో గీ దారుణం జరిగింది. నారాయణపురం గ్రామానికి చెందిన శిరీషక్క గీమెనే గీ చెట్టు గట్టేసినామే. గామె ఏజ్ వచ్చేసి ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటుంది. ఇంకా గామె భర్త పేరు వచ్చేసి తిమ్మ రాయప్ప. అయితే గీ తిమ్మ రాయప్ప అనేటాయన ఏం చేసిండంటే అదే ఊరికి చెందిన మునికన్నప్ప అనే టీడీపీ కార్యకర్త దగ్గర మూడు సంవత్సరాల కింద ఎనభై వేల రూపాయలు వడ్డీకి తీసుకున్నాడు. ఇక గీ అప్పుడు తీసుడు చాలా కష్టంగా ఉందని చెప్పేసి భార్యని బిడ్డలను వదిలిపెట్టేసి ఎక్కడో వెళ్ళిపోయిండు తిమ్మరాయప్ప. కానీ శిరీషక్క మాత్రం గట్ల చేయలే, జర ధైర్యంగా ఉండి కూలి పనులు చేసుకుంటా పిల్లల్ని పోషించుకుంటా మెల్లమెల్లగా అప్పు తీరుస్తున్నదట. ఇక మెల్లమెల్లగా కాదు, నాకు మొత్తం ఒకటేసారి కావాలని చెప్పేసి టైంకి అయినందుకు రోడ్డు మీద పోతుంటే గలీజ్ మాటలు మాట్లాడుకుంటా దూషించి నాకు ఇయ్యాల్సిన పైసలు ఇవ్వకపోతే మాత్రం మిమ్మల్ని చంపేస్తా అని చెప్పేసి బెదిరించిందంట.
అగో పాపం చెట్టు కట్టేసి అక్కను ఎట్లా కొడుతున్నాడు చూడుర్రి. పక్కన పిల్లగాడైతే వల్ల వల్ల ఏడుస్తున్నాడు పాపం. గాన్ని చూసైనా గిల్ల గుండె కరగలేదా? అసలు గాడున్నోళ్ళు ఆడోళ్లే కదా, గా ఆడోళ్లే ఇంకా ఆడామె పైన గంతగానం దాడి చేస్తే ఎట్లా చెప్పుర్రి? అసలు మానవత్వమే లేదా గిల్లకైతే? ఇగో గీమైతే మరీ ముసలుగున్నది, ఇక చచ్చిపోయే ఏజ్లో కూడా గామెకు గంత ఆశ ఎందుకు, గంత స్వార్థం ఎందుకు? ఎట్లా మాట్లాడుతుంది చూడుర్రి. అయితే గీ అక్క వాళ్ళ కొడుకు అభిరామ్ది టీసీ తీసుకొని ఊళ్ళ నుంచి పోతుంటే మునికన్నప్ప, వాళ్ళ భార్య వెంకటమ్మ, కొడుకు రాజా, కోడలు రాజేశ్వరి గీ నలుగురు కలిసి సంపేస్తామని బెదిరించారంట. మోటార్ సైకిల్ మీదకించి గుంజుకొచ్చి ఆమెను ఇష్టం వచ్చినట్టు కట్టెలతోను కొట్టి ఇగో గిట్ల తాడు తీసుకొని దారుణంగా చెట్టుకు కట్టేస్తున్నారు. ఇక గిట్లా ఆడపిల్లలను కూడా చూడకుండా చెట్టుకు కట్టేసి గిట్ల కొట్టి నా పిల్లల్ని కూడా బాధ పెట్టినందుకు గీళ్ళకైతే శిక్ష పడాలని చెప్పేసి గాల మీద కేసు అయితే నమోదు చేసింది. అక్కను అట్లా ఇష్టం వచ్చినట్టు కొట్టినందుకు ఆగో ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్లో పడ్డది సూడూరి పాపం. గాల ఇల్లు కూడా ఏదో పెద్ద ఇల్లు కాదు, ఏదో చిన్నగా ఉన్నది. అగో సూడుర్రి, దానికి దర్వాజా కూడా లేదు, చిన్న బట్ట కట్టున్నది గంతే. గదే ఇల్లు అక్కది. గంత చిన్న ఇల్లు పెట్టుకొని ఎట్లా తీరుస్తా చెప్పుర్రి అప్పు. గా అక్కను గాలు ఎట్లా కష్టపెట్టిర్రు అనేది గా అక్క మాటలనే ఓసారి ఇనుర్రి మీరు.
మేమేం చేయలే, చేస్తున్నాడు అప్పు, తెలుసో తెలియక చేసేసి తమ్ముడు చచ్చిపోతాడని కూడా ఇంకొక నాడు పుడతామా పెరుగుతామా అనేసి ఆ తమ్ముడు ఆడపోయి దాముకునేసినాడు. నేను మా ఇంటైన గొడవలు పడి పడి మా సంసారం నేను నీసుకుంటుంది, వాడి తమ్ముడి నుంచి మా సంసారమే పోయింది. ఈ మారి బట్టలు పేసి ఇంత దారుణంగా ప్రవర్తించాడు. నిన్న కట్టేసి చెట్టుకేసి చేయిలా ముందుకెట్టే కొట్టినారు. మా కొడుకు ఏడుస్తా ఉంటే కూడా వదలలేదు. నలుగురు చేరుకొని మారి చేసినారు. ఊర్లో పెద్ద మనుషులు కానీ ఎవరు కానీ అడ్డు రాలేదు.
ఇక గీ సంఘటన జరగంగానే చంద్రాల సారు గట్టిగానే రియాక్ట్ అయ్యిండు. అప్పుడే చెప్పిండుగా స్టేజ్ మీద సారు, ఆడిపిల్ల జోలికి ఎవరన్నా వస్తే గదే ఆఖరి దినం అని చెప్పేసి. గట్లనే జరిగింది ఇవాళ. ఇక కుప్పం ప్రభుత్వ దవాఖానలు అయితే గీ అక్క చికిత్స తీసుకుంటుంటే కొంతమంది టీడీపీ అధికారులు ఫోన్ చేసి పరామర్శించిర్రు. ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ అన్న ఫోన్ చేసి వీడియో కాల్ కూడా మాట్లాడి అక్కని పరామర్శించుడు. చూడుర్రి అసలు ఏం చేసిరమ్మా, ఏమైంది అసలు వాళ్ళతో ప్రాబ్లం అంటే అక్క మొత్తం చెప్పబట్టే పిల్లగాని టీసీ ఇంపేసిర్రు, నా చీర లాగిర్రు, చంపేస్తామని బెదిరించిర్రు. ఇక అన్న కూడా గవన్నీ నువ్వు పట్టించుకోకు, మీకు మేమున్నాం, నీకు ఎటువంటి సహకారం కావాలన్నా కానీ గీ ప్రభుత్వం అండగుంటుంది, don't worry అని చెప్పిండు. గట్లనే హోంమంత్రి అనిత మేడం కూడా ఫోన్ చేసి గీ విషయం పట్ల అయితే గట్టిగానే రియాక్ట్ అయింది. నిన్నెవరైతే కష్టపెట్టిరో గల్లకు శిక్ష అయితే గట్టిగా పడుతుంది, నువ్వేం ఫికర్ చేయకని చెప్పేసి భరోసా అయితే ఇచ్చింది.
టీసీ తీసుకుంటామని స్కూల్కి వెళ్ళినాను. మా పిల్లలు టీసీ తీసుకుంటాము, హాస్టల్ వేస్తాము అనేసి టీసీ తీసుకొని బయట వస్తుంది. టీసీని అంతా చింపేదానికి ఇదన్నారు. చేతులేసి మా పిల్లల లైఫ్ అని చెప్పేసి చేయిలు అడ్డు పెట్టుకున్నాను. నా చేయిలు రెండు వెనక్కి పట్టుకొని చీరనంతా లాగి నడి రోడ్డు పైన ఈడ్చుకొచ్చి వాళ్ళ ఇంటి ముందర కట్టేసుకున్నారు. ఎనభై వేల కోసము నేను సంతకం పెట్టి ఎనభై వేలు తీసుకున్నా. సంతకం పెట్టేదానికి కారణము నా మొగుడు నన్ను నా దగ్గర ఉండొద్దు, సైన్ చేయకపోతే నా భార్యగా నా కష్టం అర్థం చేసుకోకపోతే అని భయపెట్టేవాడు. ఇంట్లో ఉండేటప్పుడు భయపడి నేను సంతకం పెట్టేసినాను. నా కొడుకు మేడం వీడు, వీడిని ఎత్తుకొని టీసీకి వచ్చినాను స్కూల్ స్కూల్ అడ్మిషన్లో చేర్చాలనేసి. చెట్టు కట్టేసి కొట్టినారు మేడం. లేదు, కాలు తూకేదానికి లేదు, మారు చేసేసినారు మేడం.
లేదమ్మా లేదమ్మా, ఇది చాలా దారుణం. ఇది నాకు నేను మాట్లాడాను, శ్రీకాంత్ గారితో కూడా నేను మాట్లాడాను. వెంటనే విషయం తెలిసిన వెంటనే మాట్లాడానమ్మా. నేను డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడతాను. ఆల్రెడీ కేసు కూడా ఫైల్ చేశారు, వాళ్ళని కూడా అరెస్ట్ చూపిస్తారు అమ్మా. వాళ్ళకి కేసు కూడా ఫైల్ చేశారు. ఆ మీకు కూడా ఏం లేదు, నువ్వు కంగారు పడకు, గవర్నమెంట్ నీకు అండగా ఉంటుందమ్మా.
ఇవాళ మన స్టూడియోకి జూనియర్ రేవంత్ సారు వచ్చిండు కదా, గాయన పాలన ఎట్లుందో ఆయన మాటలలో నేనుండ్రి.
మేము ఇప్పుడు చేయబోయే వీడియో కేవలం కామెడీ పర్పస్కి మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరి మనోభావాలు దెబ్బ తినాలి అని కాదు. దయచేసి కామెడీ స్కిట్ని కామెడీ స్కిట్ లాగా చూడండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. నమస్తే, welcome to BRK news. నేను మీ ఝాన్సీ రాణి. ఇవాళ మా స్టూడియోకి జూనియర్ revanth reddy గారు వచ్చారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ, ఎట్లున్నావు? మంచిగా ఉన్నావా?
నేను బాగున్నాను సార్, మీరు బాగున్నారా సార్?
మంచిగానే ఉన్నా, చూస్తున్నావుగా, అంతా మంచిగానే ఉన్నది.
మరి పాలన సార్ బాగా నడుస్తుందా?
ఇక చూస్తూనే ఉన్నావు, జనాలు చూస్తలేరా? మొత్తం జనాలకు అర్థమైంది కదా revanth reddy పాలన ఎట్లున్నదని నీకు తెలుస్తుంటది.
అయింది.
నువ్వే చూస్తావు ఎక్కువ, మైకు పట్టుకొని రోడ్ల మీద తిరుగుతుంటావు కదా.
వాళ్ళు వాళ్ళు చాలా బాధపడుతున్నారు సార్.
ఏమంటుర్రు? ఎందుకు బాధపడుతున్నారు?
ఏమో మీరు ఇచ్చిన ఆరు హామీలు ఏడ అటకెక్కిపోయినాయి అంటున్నారు.
నీకు నీకు రాలేదా హామీలు ఇప్పటిదాకా నేను ఇచ్చినది?
ఏడొచ్చినాయి సార్ ఫ్రీ బస్సు తప్ప.
ఫ్రీ బస్సు వస్తున్నావా? ఫ్రీ బస్సులో నువ్వు?
ఫ్రీ బస్సులు వస్తున్నా.
మరి అది మంచిదే కదా పాలన, ఒక హామీ కరెక్టేగా ఇచ్చింది.
ఒకటయింది ఒకటయింది సార్.
ఇప్పుడు రాష్ట్రాన్ని మొత్తం అప్పుల కుప్ప చేసి పాడేసిండు ఆ పొంకనాల పోషెట్టి. మరి అవన్నీ తీర్చుకుంటూ రావాలే కదా.
అవును.
అవన్నీ తీర్చుకుంటూ రావాలంటే ఇప్పుడు నేను ఇవన్నీ చేస్తానే కదా. ఈ ఆరు హామీలు ఆరు హామీలు చేయాలంటే ఎట్లా చేయాలి చెప్పు?
అంటే
ఎట్లా చేయాలి చెప్పు? ఒక్కొక్కటి తీర్చుకుంటూ వస్తూనే ఉన్నాం కదా. తీర్చుకుంటూ వస్తున్నాము, నువ్వు చూస్తూనే ఉన్నావుగా.
అవును.
ఒక్కొక్కటి తీర్చుకుంటూ వస్తున్నాం. ఐదు వందలకే గ్యాస్ బుడ్డి ఇచ్చినాం సిలిండరు. దాని తర్వాత ఉచిత కరెంటు సున్నా.
వస్తలేదు సార్ చాలా మందికి అది.
నీకు వస్తలేదు కావచ్చు, నీకున్నాయేమో, మీ మీకు ఖజానా బాగున్నట్టున్నాయి, అందుకే మీకు వస్తలేవు.
ఏంలే ప్రజల తరపు నుంచి కాదు సార్, ప్రజల తరపు నుంచే నేను అడుగుతున్నా, చాలా మందికి వస్తలేవంట.
ప్రజల తరపు నుంచి అడుగు, నేను మాట్లాడేది కూడా నువ్వు వినాలే కదా. నీ అంతలు నువ్వు మాట్లాడితే ఎట్లా?
చెప్పండి సార్, చెప్పండి సార్.
ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం.
సున్నా ఏంది జీరో కరెంట్ బిల్ ఇస్తున్నాం, ఇస్తున్నామా లేదా?
ఇస్తుండ్రు కానీ వస్తలేవు సార్ చాలా మందికి.
ఎన్నో ఒక తాన రాకపోతే అన్నిటికాడ రావద్దని అనదు.
హ్మ్.
ఎందుకంటే చాలా మందికి ఇవి అమలైనాయి. అమలైన మిత్రులు కూడా నాకు వచ్చి revanth reddy గారు మీరు మంచి పని చేస్తున్నారు, మీరు సీఎం అయినాక మంచిగా చేస్తున్నారు, ఆ బీఆర్ఎస్ పాలన మాకు ఇప్పటిదాకా మొత్తం అన్యాయంగా ఉంది, మీ పాలన మంచిగా ఉన్నదని మా మిత్రులు మా స్నేహితులు ఎంతోమంది చెప్పారు నాకు.
అదే సార్.
ఇవాళ అట్లా నడుస్తున్నది రాష్ట్రం.
మీ మిత్రులు, మీ స్నేహితులే చెప్తున్నారు సార్. ప్రజలొచ్చి ఏమంటున్నారంటే, మాకు ఫ్రీ బస్సులు పెట్టిర్రు గానీ, అందులో గూడా మమ్మల్నే ఎక్కలిస్తలేరు. ఆడోళ్ళు మేమే కొట్టుకున్నట్టు అయిపోయింది. ఒకరు కొట్టుకున్నా అందరు కొట్టుకున్న లెక్క ఇప్పుడు మీరు చెప్పినట్టే అయితుంది. ఆ! మాకు ఆహ్, సిలిండర్ వస్తలేదు.
ఇప్పుడు ఈ పంచాయతీలు ఇప్పుడు ఈ పంచాయతీలు ఇవన్నీ ఏంటంటే కావాలనే ఈ revanth reddy పడనోళ్ళు ఉంటారు చూసినావా, ఆ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అగో గాళ్ళు చేస్తున్న కథ ఇదంతా.
హ్మ్. సార్ వచ్చి
కానీ లేకపోతే నేను చూస్తలేనా?
స
నేను సభలు పెడితే జనాలు వస్తలేరా? నేను ప ప్రజాపాలన పెడితే అందరు వస్తలేరా? నాకు తెలియదా? నా రాష్ట్రం ప్రజలు ఎట్లున్నారో నాకు తెలియదా? నేను ముఖ్యమంత్రిని చెప్పు, నాకు తెలియదా?
సార్ మీరు వచ్చిన కాడ నుంచి ఆ బీఆర్ఎస్‌నే అంటుండ్రు గానీ, ప్రజల మాట ఇంటలేరు సార్. వాళ్ళకొస్తలేవని వాళ్ళు బాధ పడుకుంటా చెప్తున్నారు.
ఎవరికి వస్తలేవు?
కొంతమంది జనాలు ఇప్పుడు మాకు
అది నువ్వు అనుకుంటున్నావు. నువ్వు బీఆర్ఎస్ పార్టీ ఆమెవే ఉన్నట్టున్నావు, అందుకే వాళ్ళ దిక్కు మాట్లాడుతున్నావు.
కాదు. ప్ర ప్రజల మనిషిని సార్ నేను. వాళ్ళు అడిగితేనే అడుగుతున్నా.
నువ్వు ప్రజల మనిషి అయినప్పుడు నువ్వు నాకు వ్యతిరేకంగా అడగవద్దు ఎప్పుడైనా సరే.
హ్మ్.
ఏమన్నా ఉంటే డైరెక్ట్ గిట్లా అడగాలి. కానీ నువ్వు నాకు మొత్తం అప్పటి నుంచి ప్రశ్నలు అడిగితే వ్యతిరేకత ప్రశ్నలే అడుగుతున్నావు, కానీ నువ్వు అట్లా అడుగుతలేవు. నువ్వు ఆ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పంపించిర్రా, ఆ కేటీఆర్ పంపించిండా, హరీష్ రావు పంపించిండా, కేసీఆర్ పంపించిండా, సంతోష్ రావు పంపించిండా, కవిత పంపించిందా?
కాదు. చూడ
ఎవరు పంపించిరో చెప్పు, నేను మాట్లాడతా.
చూడండి. మీరు చూడండి సార్, ఇ వచ్చిన కాడ నుంచి వాళ్ళనే తిడుతున్నారు గానీ, ఆ! మీ పార్టీ ఏ మీ పార్టీ ఏం చేసిందో చెప్తలేరు సార్ మీరు.
తిట్టుడు కాదు, ఒక రాష్ట్రాన్ని తిట్టుడు కాదు నేను చెప్పేది. ఒక రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేసినందుకు ఈరోజు నా పరిస్థితి మీకు అర్థమైతలేదు. నేను జీతం కూడా తీసుకుంటలేను, నన్ను నిలువునా కోసినా నాకు రూపాయి వస్తలేదు. రాష్ట్రం దివాలా తీసింది మిత్రులారా, ఎవరికన్నా తెలుసా ఇది?
కాదు స కాదు సార్, మరి ఇంత ఇబ్బందులు ఎందుకు పడుతున్నారు?
తెలియదు.
అంటే మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి పదవి రావడం వల్ల ఏం చేయాలో తోచట్లేదా?
నేను ముఖ్యమంత్రి పదవి కావాలని ఆశించలేదు.
హ్మ్.
కాంగ్రెస్ హైకమాండ్ నన్ను ముఖ్యమంత్రి అయితే బాగుంటుందని వాళ్ళు చేసిర్రు.
హ్మ్.
దాని తర్వాత వచ్చినాక కూడా అప్పటి నుంచి కష్టాలే వచ్చినాయి. నేను హామీ ఇచ్చిన కథం జనాలకు హామీలు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేయాలనే ఒక ఉద్దేశంతోనే ముందుకు పోతుంటే నాకు అప్పుడు తెలిసింది ఈ అప్పుల కుప్ప మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతుంటే నాది ఏమవుతుందో నాకు అర్థమవుతలేదు అసలు.
హ్మ్. మళ్ళా మీ పార్టీ కార్యకర్తలే అసలు మీ గురించి నెగెటివ్‌గా మాట్లాడుతున్నారు. పార్టీ గురించి నెగెటివ్‌గా మాట్లాడుతున్నారు.
నా పార్టీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ కండువ కప్పుకున్న వాళ్ళు ఎవరైనా సరే revanth reddy కి వ్యతిరేకంగా మాట్లాడరు. నేను ఇప్పుడు హామీ ఇస్తున్నా.
మాట్లాడిండ్రు సార్. మాట్లాడిండ్రు సార్.
ఎవరు మాట్లాడిర్రు?
మా ఛానెల్‌కొచ్చే మాట్లాడడం జరిగింది.
మీ ఛానల్కి వచ్చి మాట్లాడిర్రా?
అవును.
ఏ నా ముందు మాట్లాడమని చెప్పు చూస్తా.
ఏమో సార్, ఇంకా మీ ముందు మళ్ళీ మీ ముందు మాట్లాడతారో లేదో తెలియదు కానీ.
గివే గివే ఏం పేరు నీ పేరు? ఝాన్సా?
అవును సార్.
ఝాన్సీ, ఒక ముఖ్యమంత్రిని ఇంటర్వ్యూ చేసినప్పుడు నువ్వు మంచిగా చేయాలి, గంతే తప్ప వాళ్ళెవరో అన్నారు వీళ్ళెవరో అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఏమనుకుంటున్నావు? మా కాంగ్రెస్ పార్టీ కొన్ని ఏళ్ల నుంచి ఉన్నది. మా ఇందిరాగాంధీ, మా సోనియమ్మ, మా జవహర్లాల్ నెహ్రూ ఎప్పటికెళ్ళో ఉన్న పార్టీ ఇది. అంతేగాని మేము మేము గట్టిగా ఉంటాం, ఒక దృఢ సంకల్పంతో వచ్చినాం మేము, అంతే తప్ప మేము ఎప్పుడూ ఒకరికి లొంగం. అర్థమైందా?
మళ్ళీ ఎందుకు సార్ ప్రజలు ఇంత ఇబ్బందులు పెడుతున్నారు?
ప్రజల్ని ఇబ్బంది పెడతలేను. వచ్చే రోజులన్నీ మంచి రోజులే, నువ్వు చూస్తావు. ఎందుకంటే ఇప్పుడు వస్తున్నది బంగారు తెలంగాణని మొత్తం నాశనం చేసింది ఆ కుటుంబం, కల్వకుంట్ల కుటుంబం. ఇప్పుడు దాన్ని నేను మంచి చేయనికనే ఒక కంకణం కట్టుకున్నా, దాని విధంగానే నేను పోతున్నా. మధ్యలో ఇవన్నీ వస్తుంటాయి, ముళ్ళకంపలు వస్తుంటాయి, ఇవన్నీ వస్తుంటాయి. దాన్ని తొక్కుకుంటా పోవుడే నా పని తప్ప ఇవన్నీ ముళ్ళు తీసుకుంటా గాన్నే కూర్చుంటే నేను గాన్నే ఉంటా. అర్థమైందా?
సరే సార్, మీరు ఇంత కోపోద్రిక్తులు అవుతున్నారు, ఇంత ఆవేశ
నేను కోపంతో మాట్లాడతలేను, ఆవేదనతో మాట్లాడుతున్నా. లోపట నాకు అంత బాధ అవుతున్నది. నా ప్రజల్ని నేను మంచిగా చూసుకోవాలి. అది నేను ఒకసారి మాట ఇచ్చినప్పుడు ఆ మాట నేను నా మాట మీద నిలబడాలి. అప్పుడు నేను కరెక్ట్ సీఎం అనిపించుకుంటా. ఇప్పటికి కూడా అమలు అవుతున్నాయి. ఆ దేవుని దయ వల్ల ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తూనే ఉన్నా.
ఎప్పటి వరకు అయితే సార్ ఈ ఆరు హామీలు ఎప్పటి వరకు?
అయితే ఒక్కొక్కటి మెల్లమెల్లగా అయితే ఇప్పుడు వచ్చి ఎంత అయింది, ఒక సంవత్సరం అవుతుండదు నాకు తెలిసి, అంతేనా?
ఇంకా ఎక్కువనే అయింది సార్.
ఎక్కువ అయితే కానీ అవి మెల్లమెల్లగా అమలు అయితే ఒకటేసారి ఇప్పుడు పిల్లగాడు పుట్టంగానే ఏమడే నడుస్తాడా?
నడవడు.
బోర్ల వాడాలి, అమ్మగాళ్ళు ఆడాలి, ఆ పాకాలే, అప్పుడు నడుస్తాడు.
అవును.
అంతేగాని పుట్టంగా నడవాలంటే ఎట్లా? అది తప్పు కదా. మెల్లమెల్లగా అమలు చేస్తాము. ఆ ఉద్దేశంలోనే మా మంత్రులు కానీ, మా ఎమ్మెల్యేలు కానీ, మా కార్యకర్తలు కానీ ఆ పని చేయడానికి ముందున్నారు.
గీ కాంగ్రెస్ నాయకులు పనులు చేయనికే, హామీలు నెరవేర్చనికే జనాలల్లా ఏనాడు కనిపించారు. కానీ ప్రతిపక్షాలోళ్ళు ఏమన్నా అంటే మాత్రం అరుచుకున్నోళ్ళ ముందుంటారు. ఎందుకంటే శ్రమ లేని పని గది ఒక్కడే కాబట్టి. అసలు వాళ్ళు ఏమని అరుచుకున్నారో, ఎవరిని అరుచుకున్నారో ఓపారి మీరు కూడా చూసేయండి.
చూస్తుంటే గీ కాంగ్రెస్ నాయకులకైతే ఏం పని పాట లేనట్టే ఉన్నది. ఊ అంటే చాలు ప్రతిపక్షాల మీద వడుడు ఒర్లుడు గంతేగాని ఏ రోజన్నా ప్రజలలా కనిపించిన ముచ్చటుందా అంటే అది లేనే లేదు. జనాలలో పోయి సమస్యలు తీర్చురంటే తీర్చారు కానీ ప్రతిపక్షాలు నడుచుకోనికైతే ముంగలుంటారు. ఇగో గీడ చూడుర్రి గీ నాయకులు ఏం మాట్లాడుతున్నారో.
అనేక అవినీతి అక్రమాలతోని రాష్ట్రాన్ని అప్పుల కుప్ప రాష్ట్రంగా మార్చి ఒక కల్వకుంట్ల ఫ్యామిలీ బాగుపడ్డదని చెప్పని తెలంగాణ యావత్ అనుకునే సందర్భంలో మీరు వెళ్ళి దాన్ని సమాలు చెప్పవలసింది పోయి బయటకు వచ్చినాక డాంబికాలు చేయడం సరికాదు. మీకు జైలుకు వెళ్ళాలని చెప్పని సోకు బాగున్నట్టుంది. తప్పనిసరిగా చట్టం తన పని తను చేసుకుపోతుంది. విచారణలో తప్పు తేలిన రోజు మీరు ఈ కార్ రేసులో ఏదైతే యాభై కోట్ల పైచిలుకు డబ్బు పౌండ్ల రూపంలో లండన్ చేరిన రోజే ఈరోజు మీ తప్పేం తేలింది.
ఈ కార్ రేస్కు సంబంధించినటువంటి చైర్మన్గా ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వారు సంతకాలు పెట్టాలనుకుంటే, క్యాబినెట్ సంతకాలు పెట్టాలనుకుంటే అసలు ముఖ్యమంత్రి సంతకాలు లేదు. ఈ విధంగా ఇన్ని అంశాలపైన విచారణ జరుగుతుంది. ఆ విచారణ సూటిగా సవాల్ చేపాల్సి పోయి బహుశా లోటు లోటు మొదలుపడి ఉంటాడు, ఎందుకు చేసిరా ఈ పొరపాటు అని చెప్పండి. బయటకు మాత్రం వచ్చి డామికాలు కొట్టే విధంగా ఇష్టానుసారంగా మా ముఖ్యమంత్రిని తిట్టే కార్యక్రమాలు, అసలు పైశాచిక ఆనందం పొందిందే మీరు.
అయితే సిబిసి అధికారుల ప్రశ్నలకు సమాధానం చెప్పలేక మస్తు కష్టాలు పడుతున్నాడట కేటీఆర్ సారు. బయటికొచ్చి పులకేసి లెక్క బిల్డప్ ఇస్తున్నానని చెప్పేసి ఆది శ్రీనివాస్ సార్ అయితే అంటున్నాడు. కేటీఆర్ సార్ లుటపీస్ కేసు అని అనుకుంటేనే లోపల లోపల మస్తు భయపడుతున్నాడట. అయితే ఫార్ములా ఈ రేస్ కేసుల ముద్దాయిగా ఉన్న వ్యక్తి విచారణకు హాజరై అరెస్టు కాకుండా వచ్చినందుకు బీఆర్ఎస్ కార్యకర్తలు గాడ బాంబులు వేల్చారంట జర ఆనందంతోని. గదేంది సారు, బాంబులు వేల్చితే మీకేమైతుంది? మా నాయకుడు మేము వేల్చుకున్నాము, మీ కార్యకర్తలుంటే మీరు కూడా వేల్చుకోర్రి, మీరు ఇంటికి పోయినప్పుడు బయటికి పోయినప్పుడు అని చెప్పేసి జనాలు అయితే అంటున్నారు. ఇంకో పక్క అద్దంకి దయాకర్ సార్ కూడా కరుచుకున్నాడు. ఈ కేసుకు భయపడి కేటీఆర్ సారు పిచ్చి ప్రేలాపనలు చేస్తున్నాడంట, ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నాడు, తెలంగాణ పరువు తీస్తున్నాడు అని చెప్పేసి అంటున్నాడు అద్దంకి దయాకర్ సారు.
మన మీద వచ్చిన ఆరోపణలు ఏవైనా సరే అవి వాస్తవం కాదు అని నిరూపించుకోవాల్సిన అవసరం ఎవరికైనా ఆరోపింపబడ్డ వాళ్ళ మీద ఉంటుంది. కానీ కేటీఆర్ కొంచెం చట్టానికి అతీతంగా నేను వ్యక్తిని అన్నట్టుగా, న్యాయానికి అతీతంగా వ్యక్తిని అన్నట్టుగా ప్రవర్తించడం, లేదంటే జులూం చేయడము, లేకపోతే దబాయింపు చేయడము, ఇవన్నీ కూడా ఈసడింపుకు గురైతే అనే విషయాన్ని తెలుసుకుంటే మంచిది. ప్రభుత్వం తనకున్న పరిధిలో ఏ విధంగా అవినీతిని లేదంటే ఆధిపత్యాన్ని కంట్రోల్ చేయాలనో ఆ వ్యవస్థలతోనే ఈరోజు ప్రయత్నం చేస్తున్నది. ఏసీబీ అయినా ఇంకేదైనా కమిషన్స్ అయినా ఏమైనా సరే వాటి పట్ల అనుచితంగా ప్రవర్తించడమే కాకుండా ప్రభుత్వం పట్ల, చట్టాల పట్ల కించపరిచే విధంగా ఉండడం అనేది ఏమి రాజకీయమో మరి కేసీఆర్ తెలుసుకోవాలి.
ఏదో ఈ రేస్ ద్వారా తెలంగాణ ప్రతిష్టను పెంచానని గొప్పలు చెప్పుకుంటున్నాడు కేటీఆర్ సారు అని అంటున్నాడు. గిదంతా తెలంగాణ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. వాళ్ళ ముంగలైతే నీ పప్పులేం ఉడకవని చెప్పబట్టే. ఇక ఉద్యమంలో కేటీఆర్ జైలుకు పోయిండో లేదో కానీ గిసోటి పిచ్చి మాటలు మాట్లాడితే అయితే తగిన బుద్ధి పనికే కాంగ్రెస్ శ్రేణులు అయితే సిద్ధంగా ఉన్నాయట. గీ అద్దంకి సారు చూడనికే జనాలల్లా ఏ రోజు కనిపించలే గాని గిట్ల ప్రతిపక్షాలలో అరుసుకోనికే మాత్రం రోజు ఒక్క వీడియోనన్నా పెడతాడు అనబట్టే గీ ముచ్చటెరికైన జనాలు. ఇంకో పక్క మన చామల కిరణ్ కుమార్ సార్ ఏం మాట్లాడుతున్నారో ఇనుర్రి.
అరవింద్ కుమార్ ఎక్కడుండు అని మాకు ఈరోజు పొద్దున్న నుంచి ఎత్తుకుతున్నాం మేము. కుట్రల భాగంగానే ఈయన ఇక్కడ ఎంక్వైరీ అయితే అరవింద్ కుమార్ గత పది రోజుల నుంచి భారతదేశంలో ఉండో లేడో తెలియని పరిస్థితి. ఈ రోజే ఎంక్వైరీకి ఆదేశం ఇస్తుంది ప్రభుత్వం. అరవింద్ కుమార్ కుటుంబ సభ్యులు కూడా ఈరోజు అనుకునేది ఏంటంటే ఆయన విదేశాలకు పోయిండా, మరి ఎక్కడుండో కేటీఆర్ గారే చెప్పాలి, మరి అరవింద్ కుమార్ గారు ఎక్కడుండో ఆయన బయటకు వచ్చి చెప్పాలి. ఇప్పుడు ఈరోజు కేటీఆర్ గారు ఏసీబీ ఎంక్వైరీకి పాల్గొంటుండు, కానీ అసలు విట్నెస్, అసలు అధికారి దీంట్లో టోటల్గా నలభై నాలుగు కోట్ల రూపాయలు ఏదైతే ఆ క్యాబినెట్ ఆమోదం లేకుండా జరిగినటువంటి ట్రాన్స్ఫర్కి మెయిన్ విట్నెస్సే ఈరోజు మాకు తెలిసిన సమాచారం ఏంటంటే విదేశాలకు వెళ్ళిపోయింది ఆల్రెడీ. ప్రభుత్వ అనుమతి తీసుకుపోయిందా లేదా అనేది ఆల్రెడీ ఇప్పుడు ఇప్పుడు తెలిసింది కాబట్టి నేను ప్రెస్లో చెప్తే ప్రభుత్వం కూడా దీని మీద ఒక ఎంక్వైరీ చేస్తుంది, చెప్తుంది కదా అసలు వాస్తవమా కాదా అని నేను అడుగుతున్నా. ఎందుకంటే
అయితే ఐఏఎస్ అరవింద్ కుమార్ పట్ల చామల కిరణ్ కుమార్ రెడ్డి సార్ అయితే ఘోరమైన వ్యాఖ్యలు చేస్తున్నాడు. అయితే ఐఏఎస్ అరవింద్ కుమార్ సారు యూరోప్లో చదువుతున్న తన కూతురు గ్రాడ్యుయేషన్ వేడుకలకు సర్కార్ పర్మిషన్ తీసుకునే పోయిండంట. కానీ గా విషయము చామల కిరణ్ కుమార్ రెడ్డి సార్కు తెలిసినట్లేదు. ఏం మాట్లాడుతున్నాడో చూడుర్రి. ఆగో లెటర్ కూడా ఉన్నది పర్మిషన్ తీసుకొని పోయినట్టు. గా ముచ్చట తెలియకుండా కేసు విషయంలో వారిపోయిండని చెప్పేసి కిరణ్ కుమార్ సార్ అయితే అంటున్నాడు. ఇక గిది ఇన్న జనాలు సర్కార్లో ఏం జరుగుతుందో కనీసం అవగాహన కూడా లేకుండా పోతుంది కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డికి. కాంగ్రెస్ సర్కారు పర్మిషన్ తీసుకొని ఆయన పోతే కేటీఆర్ సారి గీనను తప్పించి దూరం పంపించడని చెప్పబట్టే. అసలు మ్యాటర్ మాట్లాడుడు ముఖ్యం కాదు సారు, గా మ్యాటర్ ఎంతవరకు నిజమో తెలుసుకొని ముందుగాల మాట్లాడుర్రి అని అరుచుకోబట్టే జనాలు.
ఆపరేషన్ కగార్ గురించి మా సీనుగాడు జనాలను అరుచుకొస్తా అని పోయిండు. గాళ్ళు ఏమంటుర్రో ఇందం పారి.
కేవీపీఎస్ స్కైలాబ్ అన్న ఉన్నారు. అన్న, మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఆరు కల్లా మావోయిస్టు పార్టీని నిర్మూలిస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాలు మాట్లాడుతున్నాయి. ఈ అంశాన్ని ఎట్లా చూస్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మోడీకి ప్రజాస్వామ్యం పట్ల అవగాహన లేదు. మనుషుల్ని చంపుతా అనేటువంటి వాళ్ళు హంతకులు అవుతారు తప్ప ప్రజాస్వామ్యవాదులు కాలేరు. ఈరోజు నక్సలైట్లను ఏరివేస్తాం, చంపేస్తాం, మీరు లొంగిపోవాలా లేకపోతే చచ్చిపోవాలనేటువంటి మాటలు ఈరోజు అమిత్ షా మాట్లాడుతున్నాడు. నేను స్పష్టంగా చెప్పదలుచుకున్న అంశం ఏమిటంటే, ప్రజాస్వామ్యం మీద, భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వ్యక్తి ఎవరు కూడా హింసను ప్రేరేపించరు. హింసను కోరుతున్నవాడు అని చెప్పి అంటే హింసోన్మాది తప్ప మరొకటి కాదు. ఎందుకంటే విద్వేషాలన్నీ ఒంటి నిండా వంట పట్టించుకున్నటువంటి వ్యక్తిగా అమిత్ షా ఉన్నాడు. ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లో పెరిగిన వ్యక్తి కావటం వల్లనే ఈరోజు మనుషుల్ని ఏరివేస్తా అని చెప్పి చెప్ చెప్తున్నారు. మీకు దేశభక్తి ఉన్నదని చెప్పేసి మాట్లాడితే దేశభక్తి అంటే ప్ర ప్రజల ప్రాణాలు తీయటమే దేశభక్తి అవుతుందా? ఆ పర్యాయ పదం ఏంటో ప్రజలకు చెప్పమని చెప్పేసి నేను కోరుతున్నాను. అందుకనే ఇది చాలా దుర్మార్గమైనటువంటి వైఖరి. మావోయిస్టులను ఆపరేషన్ కగారు పేరుతోటి మార్చి నాటికి పూర్తిగా ఏరివేస్తామని చెప్పేటువంటి చర్యను ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఖండించాలి.
ఇప్పుడు మనతో కూనంనేని సాంబశివరావు ఎమ్మెల్యే గారు ఉన్నారు. సార్, రెండు వేల ఇరవై ఆరు కల్లా మావోయిస్టు పార్టీని నిర్మూలిస్తామని చెప్పేసి కేంద్ర పార్టీలు మాట్లాడుతున్నటువంటి విషయం, ఈ విషయాన్ని ఎట్లా చూస్తారు మీరు?
వీళ్ళకి చేతనైతే రెండు వేల ఇరవై ఆరు మార్చికే కాదు, ముప్పైకి, రెండు వేల ముప్పైకి అంటే వీళ్ళ కాలం ఉండ లోపు పేదరికాన్ని మాపు చేస్తామని సవాల్ చేయండి. వీళ్ళ కాలం లోపు నక్సలైట్లని కాదు టెర్రరిస్టులను సవా తుదముట్టిస్తామని సవాల్ చేయండి. మీ కాలంలో ప్రతి పేదవాడు సంతోషంగా, ప్రతి రైతు సంతోషంగా ఉంటాడని సవాల్ చేయండి. అవి చేత కాదు, అడవిలో ఉన్నటువంటి అశక్తులుగా ఉన్నటువంటి వాళ్ళని చంపి మేమేదో ఘనకార్యం చేస్తామని చెప్తున్నారు. ఇది ప్రశ్నించేవాడిని చంపటమే, ప్రశ్నించేవాడు గొంతును పిసకటమే. ఈ విధంగా మీలాగా చాలామంది చెప్పారు. ఇంతకుముందు మన తెలంగాణ నిజాం చెప్పాడు, ముసోల్ని చెప్పాడు, హిట్లర్ చెప్పాడు, అనేక మంది చెప్పారు. నియంతలు అందరూ కాలగర్భంలో కలిసిపోయారు. ఇది మంచి పద్ధతి కాదు. టెర్రరిస్టులతో మీరు చర్చలు జరుపుతారు, కానీ నక్సలైట్లతో చర్చలు జరపడానికి మీకు అడ్డం వస్తుంది. రెండు రోజుల్లోనే యుద్ధం అది ముగించారు, ఒక్కడిని అరెస్ట్ చేయలేదు మీరు. వీళ్ళని మాత్రం దొరికిన దొరికినట్టు ఆఖరికి వీళ్ళు లొంగిపోవటానికి కూడా సిద్ధంగా ఉన్నా కూడా లొంగే లొంగటాన్ని మేము అంగీకరించాం, చంపుతామని చెప్పి పద్ధతి తీసుకున్నారు. ఇది కరెక్ట్ కాదు.
రైట్, ప్రస్తుతం మనతో పాటు వీసీకే పార్టీ తెలంగాణ శ్యామన్న ఉన్నారు. అన్న, ఆపరేషన్ కగార్ని రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా అంతం చేస్తామంటున్నారు. దీనిపైన మీ వీసీకే పార్టీ ఏం చెప్తున్నారు? మీ స్టాండ్ ఏంటి?
ఆపరేషన్ కగార్ని అంతం చేయడం కాదు, అమిత్ షా, నరేంద్ర మోడీ ఆపరేషన్ కగార్ పేరుతో అక్కడ ఉన్నటువంటి అడవుల్ని మొత్తం, అక్కడ ఉన్నటువంటి ఆదివాసులని, గిరిజనులను అందరినీ ఖాళీ చేపించి వేదంతా జిందాల్ అనే కంపెనీలకు, అంబానీ ఆదానీలకు కట్టబెట్టడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం. ఇది ఆపరేషన్ కగార్గా మనం చూడకూడదు, అమాయకమైనటువంటి గిరిజన ఆదివాసు ప్రజల్ని చంపుతున్నటువంటి ఆపరేషన్గా భావించాలి. కాబట్టి నిజంగా ఆపరేషన్ కగారు నక్సలైట్లు ఉంటేనే గనక ఇంత టెక్నాలజీ ఉన్నది కదా బ్రదర్, నేనేమంటున్నా పట్టుకోవడం చేత కాదా? నరేంద్ర మోడీకి అమిత్ షాకు నిజంగా వాళ్ళు తీవ్రవాదులై గతంలో వందల మంది పోలీసులను చంపిర్రు, బాంబులు పెట్టిర్రు, బస్సులు పేల్చిర్రు, రకరకాల ఆరోపణలు చేస్తూ ఉన్నారు. నిజంగా అటువంటి తీవ్రవాదులు ఉంటే గనక మీరు నిజంగా నక్సలైట్లకు అటువంటి ముద్ర వేస్తారు కదా, రెడ్ హ్యాండ్గా పట్టుకొని వచ్చి కోర్టులో ప్రవేశపెట్టు, శిక్షలు వేయి. నువ్వు ఎందుకు చంపుతున్నావు? Because of వాళ్ళ తరపున మాట్లాడుతున్నటువంటి గొంతుల్ని నొక్కేయడం కోసం నువ్వు ఆపరేషన్ కగార్ అనే ఒక పేరు చెప్పి దానికి ఒక దుర్ దుర్మార్గమైనటువంటి పంగా పన్నాగానికి నువ్వు పూనుకొని ఆ అడవుల్ని మొత్తం పెట్టుబడిదారులకు కట్టబెట్టడం కోసం నువ్వు చేస్తున్నావు అనుకుంటారా?
ఇక గివ్వన్నట్టు ఇయ్యాలటి barabarmuchatlu రేపటి బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా సూతూనే ఉండండి బీఆర్కే న్యూస్ తెలుగోడి సత్తా. మళ్ళా రేపత్తా.